హలో అండి, హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే పొట్టు పప్పుతో గారెలు చేసేసాను అన్నమాట. పొట్టుతో ఉన్న పప్పుతో గారెలు చేస్తే ఆ రుచే వేరు. ఆ పొట్టు పప్పుని బాగా క్లీన్ చేసుకొని 3 గంటలు నానబెట్టుకొని, నానిన తర్వాత బాగా క్లీన్ చేసి, చూస్తున్నారు కదా, రోల్లో రుబ్బామన్నమాట. రోల్లో రుబ్బితే గారెల రుచి ఎలా ఉంటుందో మీకు కూడా తెలుసు కదండి. చాలా రుచికరమైన నేతి గారెలు అయితే రెడీ అయిపోయాయి. అయితే అందులో గారెలకి ఒక టచ్ ఇవ్వడం గురించి కొన్ని ఆనియన్స్, సోయా అండ్ కొత్తిమీర అండ్ కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేసి గారెలు అయితే చేశానండి. గారెలు మా పిల్లలకైతే సూపర్ నచ్చాయి. మటన్లో వేసుకొని ఆ గారెలు తింటే ఉంది నా సామిరంగా, ఆ మజానే వేరు. సాయంత్రం పూట ఈ గారెలు, వేడి వేడి గారెలు, చాలా రుచికరమైన గారెలు సూపర్ అదిరిపోయాయి.